Hello guys, welcome back to my channel AnjiGeethu official. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. లాస్ట్ వీక్ ఏడో శనివారం అని పెట్టాను షార్ట్, దానికి నాకు ఇన్స్టాగ్రామ్లో లాంగ్ వీడియో పెట్టలేదేందిరా అని కామెంట్ అయితే వచ్చింది. ఇంకా ఎందుకులే ఎయిత్ వీక్ వీడియో ఫాస్ట్గా పోస్ట్ చేద్దాము అని అయితే ప్రిపేర్ అయిపోయింది అనమాట. ఎయిత్ వీక్ ఏంటి అని ఆలోచిస్తున్నారా? ఆయనకి అసలు కన్నా వడ్డీ అంటేనే ఇష్టమట. సో నేను సెవెంత్ వీక్తో పాటు ఎయిత్ వీక్ వడ్డీ కాసల వారికి వడ్డీ వ్రతం అయితే చెల్లించేశానమాట. మీరు తమ్నెల్లో చూసే ఉంటారు, పిలుపు వచ్చింది అని పెట్టాను కదా. అయితే పిలుపు ఏమిరా అంటే నేను, మా హస్బెండ్, బాబు, మా అత్తయ్య, మా మామయ్య అందరం కలిసి తిరుపతి అయితే పోతున్నాం అనమాట. ఆ వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం అయితే నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. అంటే సెవెంత్ వీక్లోనే నాకు తెలిసిపోయింది. అంటే ఇలా టికెట్స్ అయితే మేము ఆల్రెడీ చేసేసుకున్నాం అనమాట. రాఖీ పండుగ రోజు ఈవినింగ్ అయితే మేము చేసుకున్నాము. అంటే ఆగస్ట్ నైన్త్కి అయితే మేము టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాం అనమాట. నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. నిజం చెప్తున్నా, అసలు మాటల్లో నేను ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నాను. ఎందుకంటే నేను ఎన్నో సంవత్సరాలుగా ఆయన దర్శనం కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. ఫైనల్లీ నా పూజకు మెచ్చి నన్నైతే ఆయన అయితే పిలిచాడనమాట. ఇంకా ఆగేదే లేదు. నెక్స్ట్ మంత్ నైన్త్ అయితే మేమైతే తిరుపతి అయితే స్టార్ట్ అయిపోతున్నాం అనమాట.
సో ఇంకా వడ్డీ కాసుల వారికి వడ్డీ పూజ పూజనైతే చెల్లించేద్దామా? అయితే ఈరోజు నేను అటుకులు ఇంకా సగ్గుబియ్యం వచ్చేసి చిన్నగా పాయసం అయితే చేశాను. ఎక్కువ వెరైటీస్ ఏం పెట్టుకోలేదన్నమాట. ఎందుకంటే ఈరోజు ఎయిత్ వీక్ రోజు ఏం చేయాలంటే ఐదుగురికైనా ముత్తైదువులకి ముత్తైదువుకి ఇంకా మనం తాంబూలం ఇచ్చి భోజనం అయితే పెట్టాలన్నమాట. వాళ్ళు తిన్నాకనే మనం తినాలి. సో నేను ఆ ఉద్దేశంతో నేను మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ అయితే లేచి పూజకు సంబంధించినవన్నీ నేను స్లో స్లోగా అన్నీ చేసుకున్నాను అనమాట. నాతో నాటుగానే బాబు కూడా లేచిపోయాడు. సో నాకు ఏం చేయడానికి అయితే అవ్వలేదు. మా హస్బెండ్ కూడా త్వరగా వస్తానని చెప్పి ఫైవ్ థర్టీకి అయితే వచ్చారనమాట. వచ్చి మళ్ళీ బనానాస్ మర్చిపోయారని మళ్ళీ వెనక్కి వెళ్ళారనమాట. సో ఇదంతా అయ్యేసరికి నాకు అస్సలు నా చే నా వల్ల అయితే కాలేదు. సో నాకు తోచినంతలో అయితే చేశాను అనమాట పూజ. ఈ రోజు అయితే ఎంత బాగా అయ్యిందంటే నిజంగా చెప్తున్నా, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అంటే ప్రతి వీక్ హ్యాపీగా అనిపించలేదా అని అంటే నేనేం చెప్పలేను. నేను ప్రతి వీక్ చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. ఈ రోజు నా దేవుడి గదిలో ఇంకొక బాలాజీ స్వామి అయితే యాడ్ అయిపోయారనమాట. మా కింద నా అక్క వాళ్ళు తిరుపతి అయితే వెళ్ళారనమాట. వాళ్ళు ఆల్రెడీ ఫెబ్లో వెళ్ళారు. అప్పుడు కూడా నాకు లైటింగ్స్తో ఉన్న వెంకటేశ్వర స్వామి తీసుకొచ్చారు. మా యానివర్సరీ వ్లాగ్లో కూడా మీకు చూపించాను కదా, అక్క నాకు వెంకటేశ్వర స్వామిదే ఇచ్చిందనమాట. ఇప్పుడు కూడా వెంకటేశ్వర స్వామిది నాకు పాదాలతో అయితే తీసుకొచ్చింది. నేను యాక్చువల్గా మీషోలో అయితే చూసాను, కింద మొత్తం శంఖ చక్రాలు వచ్చి పైన పాదాలు వచ్చింది. అయితే నేను నా విష్ లిస్ట్లో పెట్టుకొని ఉంచుకున్నాను అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మనం అనుకునేది మనకి ఎవరైనా గిఫ్ట్ ఇస్తే ఎంత హ్యాపీగా ఉంటుంది. అందులో వెంకటేశ్వర స్వామిది నేనైతే పిచ్చ హ్యాపీ అనమాట. అసలు నిజం చెప్తున్నా, ఈ వీడియో ఎడిటింగ్ చేసినప్పుడైతే మళ్ళీ తిరుపతిది ఎప్పుడు వీడియో ఎడిట్ చేస్తానో అనిపించింది. నేనైతే చాలా వెయిట్ చేస్తున్నాను వెంకటేశ్వర స్వామిని చూడడానికి. తిరుపతి దర్శనం కోసం నాకు తెలిసి నేను వెయిట్ చేసినంతగా ఎవరు వెయిట్ చేయరేమో. ఇంకా ఈ రోజు పూజకైతే ఐదుగురిని పిలిచానని చెప్పాను కదా, ఆంటీ అయితే మార్నింగ్ పూజ కూడా వచ్చింది, అక్క కూడా వచ్చింది. కానీ వాళ్ళ పాపకి ఏదో పేరెంట్స్ మీటింగ్ ఉందనేసి పేరెంట్స్ మీటింగ్ అయితే వెళ్ళిందనమాట. సో ఈ రోజు చూసారా నా బాలాజీ స్వామి ఎంత ముద్దుగా అనిపిస్తున్నారో. నేనైతే చాలా బాగా అలంకరించుకున్నాను అనమాట. అయితే పిండి దీపాల మీద శంకు చక్రాలు లేవు అనుకోకండి, చూసారా ముందుకైతే ఉన్నాయన్నమాట. నేను రీసెంట్ గానే వీడియో చూసాను అనమాట, చాగంటి కోటేశ్వరరావు గారి వీడియో.
దీపం అనేది ఎప్పుడు తూర్పు మొహంగా ఉండాలి అంట. సో నేను ఇంకా ఈ రోజు అయితే ఖచ్చితంగా అదే ఫాలో అయిపోయాను అనమాట. అంటే రీసెంట్గా ఒక టూ డేస్ బ్యాక్ అయితే చూశాను, అర్రే ఇన్ని రోజులు మన సైడ్ తిప్పి పెట్టుకున్నాం కదా అని అయితే అనుకున్నాను అనమాట. ప్రెసెంట్ మాకున్న పెద్ద మనిషి వచ్చి అంకుల్ ఆంటీ కదా, అంకుల్ అయితే ఆఫీస్కి వెళ్ళిపోయిండు. ఇంకా ఆంటీ బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాం అనమాట. ఫైనల్లీ ఏడు శనివారాల వ్రతం అయితే నాది వడ్డీ కాసుల వాడికి అయితే చెల్లించేశాను అనమాట. ఇంకా ఆంటీకి వచ్చేసి ఫస్ట్ తాంబూలం అయితే ఇచ్చేసాను అనమాట. ఎందుకంటే తాంబూలం ఇచ్చేస్తే ఫుడ్ ఏదైనా తినొచ్చు అనేసి. అయినా ఫుడ్ ఏం తినలేదు, ఆఫ్టర్నూన్ వాళ్ళు తిన్నంత వరకు నేనైతే ఏం తినలేదనమాట. ఇంకా ఈ శారీ వచ్చేసి ఆంటీ అయితే నాకు ఇచ్చారు. యాక్చువల్లీ నేను ఆంటీకి ఇవ్వాలి తాంబూలం ఇచ్చినప్పుడు, కానీ రివర్స్లో ఆంటీ అయితే నాకు ఇచ్చారనమాట. శారీ చూసారా ఎంత బాగుంది, మీకు ఏ కలర్ కనిపిస్తుందో కింద కామెంట్ చేయండి. అసలు అసలైన కలర్ నేను చెప్తాను. నాకైతే అది బ్రౌన్ లా అనిపించింది, కానీ అది డార్క్ గ్రీన్ అట, నాచ్ గ్రీన్ అంటారు చూసారా, అలాంటి గ్రీన్ అనమాట అది. నాకు కూడా ఆంటీ చెప్తే కానీ తెలియలేదు. ఇంకా ఈ ఆంటీ తెలుసు కదా, అక్క వాళ్ళ మమ్మీ, అదే మిక్కీ బర్త్డే కూడా వచ్చారు కదా, ఆంటీ ఫుడ్ మొత్తం ప్రిపేర్ చేశారు. ఇప్పుడు కూడా ఆంటీ ఫుడ్ మొత్తం ప్రిపేర్ చేశారనమాట. నాకేమో తెలీదు, ఎక్కువ మందికి వండాలంటే కొంచెం టెన్షన్, ఎందుకంటే నేను ఎక్కువ మందికి ఏం చేయలేదు. నాన్ వెజ్ అయితే చేయగలను కానీ వెజ్ అయితే నేను కొంచెం భయపడతాను అనమాట. అంటే పులిహోర ఇవన్నీ కొంచెం పాలక మీద దించాలి, ఇవన్నీ ఉంటాయి కదా, కొంచెం నాకు భయం అనమాట. సో అందుకే నేనైతే ఆంటీ వాళ్ళని అక్క వాళ్ళ హెల్ప్ అయితే తీసుకున్నాను అనమాట. ఈలోపు అక్క వాళ్ళు టిఫిన్ చేసి వచ్చే గ్యాప్లో నేను ఆంటీ వచ్చేసి రైస్ పెట్టేసి పొటాటోస్ అయితే పీల్ చేసి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసామన్నమాట. మెనూ వచ్చేసి ఏం లేదు, చాలా సింపుల్. పప్పు పాలకూర, రైస్, ఇంకా పొటాటో కర్రీ, ఇంకా పులిహోర, ఇంకా చిన్న మార్నింగ్ చేసిన ప్రసాదం ఇదే పెట్టేశాను అనమాట. అంటే దేవుడి ప్రసాదం అనేది నేను యాక్చువల్గా పన్నీర్ తెద్దాం అనుకున్నాము, కానీ ఆంటీ అన్నారు దేవుడి ప్రసాదం కదా అవేమి వద్దు అనేసి అయితే ఆంటీ అన్నారు. ఇంకా అదే ఇంకా రిపీట్ చేసేసామన్నమాట, అదే పెట్టేసామన్నమాట. నాకైతే చాలా హ్యాగా హ్యాపీగా అనిపించింది. నిజం చెప్తున్నా, నా వాయిస్లోనే మీకు తెలుస్తుంది నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో. ఎందుకంటే నాకు ఇలా పసుపు బొట్టు ఇవ్వడం అన్నా నేను తాంబూలం తీసుకోవడం అన్నా నాకు భలే ఇష్టం అనమాట. చాలా ఇష్టం నాకు. ఎందుకు పసుపు రాసుకొని తాంబూలం తీసుకుంటే చాలా ఇష్టం, నేను ఇచ్చినా నాకు చాలా ఇష్టం అనమాట. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కసారి ఇచ్చాను, లాస్ట్లో అక్క అయితే ఇచ్చాను. యాక్చువల్లీ ఐదుగురిని పెద్దవాళ్ళనే పిలిచాను. అయితే లాస్ట్ వచ్చిన అంటే కొంచెం లేట్ అయిపోయారనమాట. ఆవిడ వచ్చేసరికి టూ అయ్యింది. అయితే ఇంకా బాల పేరెంటాలు అక్క వాళ్ళ పాప ఉంది వైషు, ఇంకా ఆ పాపకైతే ఇచ్చేసాను అనమాట. సో వాళ్ళందరికీ తాంబూలం ఇచ్చినాక వాళ్ళందరూ ఇంటికి వెళ్ళిపోయినాక నేను తినకుండా వెయిట్ చేశాను వేరే ఆంటీ కోసమని. ఆంటీ కూడా ఇచ్చినాక నేను మా హస్బెండ్ అయితే తిన్నామన్నమాట. నేను నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. ఆ వెంకటేశ్వర స్వామి బ్లెస్సింగ్స్ నాతో పాటు మీకు కూడా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you for watching.